ఇప్పుడు స్వామివారికి మధుపర్కము, తర్వాత పాద ప్రక్షాళన, కన్యాదానం ఇవన్నీ లైన్గా వస్తుంటాయన్నమాట. దాత సంకల్పం చేశారు. మదీయం గృహం ప్రత్యాగతం, మా ఇంటికి వచ్చిన ఆ యొక్క స్వామివారికి, ఆ యొక్క వరుడికి మనం ప్రత్యాగతం వరం విష్ణురూపిణం, విష్ణురూపుడుగా భావన చేసుకొని మనం వివాహం చేస్తుంటాం. అదేవిధంగా స్వామివారు సాక్షాత్ ఇక్కడ మహావిష్ణు స్వరూపుడు, ఆయన్ని ఇక్కడ స్వాగతం పలికి నవరత్న ఖచ్చితాల సింహాసనంతో కూడుకున్న ఆ యొక్క అక్కడ సింహాసనం ఏర్పాటు చేసి స్వామివారికి పాద ప్రక్షాళన, మధుపర్కము, తర్వాత కన్యాదానం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. ఇప్పుడు సంకల్పం అదే చెప్పారనమాట. ఓం రాష్ట్రపృతసీతి యజశోపవిశతి, స్వామివారి పాదాల దగ్గర అక్షింతలు వేయండి. రాష్ట్రపృతస్యాచార్య సంధీమాత్వద్యోజం ఆపక్పాద్యా ఇది దాతా ప్రాహ ఆపక్పాద్యా ఆపక్పాదా వనేజ నిర్విషం తన్నాశయంతు మే అస్మిన్ కులే బ్రహ్మవర్చస్య దాని. ఆడవాళ్ళు నీళ్ళు వేయండి, మగవాళ్ళు స్వామివారి పాద ప్రక్షాళన చేయండి. ఓం నమోస్తు అనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదా శిరోర్భాగమే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి గదాహారిణే నమః. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. స్వామివారి పాదాల దగ్గర అక్షతలు, పసుపు, కుంకుమ, గంధము, ఒక పుష్పము, తులసీ దళం పెట్టండి. లక్ష్మీనారాయణ స్వరూపవరాయ ఇదం తే పాద్యమిదం తే పాద్యమిదం తే పాద్యం సుపాద్యం. శటాల మీదనే పాదాలంటే శటాల మీదనే, శటాల మీదనే వేస్తున్నారు. ఓం ఆమా గణవర్చస సగం సృజపయసా తేజసా చ తమ్మా ప్రియం ప్రజానాం కుర్వధిపతిం పశూనాం విరాజోదోహోసి విరాజోదోగమసి యమభవ్యా విరాజ సముద్రం వక్ప్రీణో విస్తాం యోనిమపగచ్చద అచ్చత్ర ప్రజయా భూయా సమ్మాపరాసే చమత్వయః వరమలంకృత్య. స్వామివారి వస్త్రాలు తాగండి. యువం వస్త్రాన్ని వసావసాదే ఇమోరఛిద్ర మందవో హుదర్గాః అవాత్రితమృతాని విశ్వరతేన మిత్రావరుణా సజేతే. ఆ పంచామృతాలు ఉన్నాయి కదా, అవి తీసుకోండి. పంచామృతాలు ఉన్నాయి కదా, పంచామృతాలు తీసుకోండి. పంచామృతాలు ఎక్కడున్నాయి? స్వామివారికి ఆ పంచామృతాలు మధుపరకంగా స్వామివారికి మూడు సార్లు చేయించి ఆ శటాల మీద వదిలిపెట్టండి. ఓం మధుపర్కో మధుపర్కో మధుపర్క ఓం యన్మధునో మధవ్యం పరమమన్నాద్యం వీర్యం తేనాహం మధునో మధవ్యేన పరమేనాన్నాద్యేన వీర్యేణ పరమోన్నాదో మధవ్యోసాని సగత్మంత్రేణ ద్విస్తోష్ణిం చ మధుపర్క మధుపర్క మధుపర్క. అలా మూడు సార్లు నీళ్ళు చూయించి వదిలిపెట్టండి. అమృతాభిధానం సేవు ఇత్యపపీత్వాస్తం ప్రక్షాళ్య విరాచమ్య గౌరస్య పద పాప్మాప పాప్మానం జై శ్రీరామచంద్రనే స్వామిన చ జనక మహారాజవర్మనే అముష్యత అగ్నిప్రాస్నాత ప్రథమస్వహి వేద యథా అవిహి అనష్టమస్మాకం కుర్వన్ బ్రాహ్మణో బ్రాహ్మణేభ్యః. ఒక ఒక్క తీసుకోండి.
ఓం సృజత పైకి వేసేయండి, కాస్త పైకి వేసాలి. ఓం సృజత దాత పైకి వేయాలి.
తాకాల మీద మీద తాకాల యాక్చువల్ మళ్ళా రైట్.
మీద వేయాలి, మీద కాదు. దాత ఆచమ్య మళ్ళీ కళ్ళ.